కామెంట్ చేయాలి అందరు కూడా. Council of Scientific and Industrial Research C S I R అంటే. నెక్స్ట్, భోపాల్ గ్యాస్ దుర్ఘటన జరిగిన సంవత్సరం ఏది? భోపాల్ గ్యాస్ దుర్ఘటన జరిగిన సంవత్సరం nineteen eighty three, nineteen eighty four, nineteen eighty six, nineteen eighty seven. అందరూ కామెంట్ చేయాలి మిత్రులారా. భోపాల్ గ్యాస్ దుర్ఘటన ఏ సంవత్సరంలో జరిగింది? Answer please. C కాదండి, option two is the right answer. Nineteen eighty ఫోర్లో జరిగింది. నెక్స్ట్, దక్షిణ భారతదేశపు ఇడ్లీలో పుష్కలంగా ఉండే విటమిన్ ఏది? దక్షిణ భారతదేశపు ఇడ్లీలో పుష్కలంగా ఉండే vitamin A, B, B twelve, E. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా కామెంట్ రూపంలో సమాధానం తెలియజేయండి. బి ట్వెల్వ్ అండి. దక్షిణ భారతదేశపు ఇడ్లీలో పుష్కలంగా ఉండేది బి ట్వెల్వ్. నెక్స్ట్, అన్నిటికంటే గట్టి పదార్థం ఏది? అన్నింటికంటే గట్టి పదార్థం ఉక్కు, వజ్రం, బొగ్గు, రాయి. వజ్రం అండి. అన్నిటికంటే గట్టి పదార్థం వజ్రం. పంతొమ్మిదో ప్రశ్న, వజ్రం దేని రూపాంతరం? అలోట్రోప్. వజ్రం దేని రూపాంతరం? Silicon, carbon, copper, sodium. వజ్రం అనేది కార్బన్ యొక్క రూపాంతరం. శిలల్లో ఖనిజాల్లో ఎక్కువ భాగం ఉండే మూలకాలు. శిలల్లో ఖనిజాల్లో ఎక్కువ భాగం ఉండే మూలకాలు ఇనుము, కార్బన్, సిలికాన్, సోడియం. ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియజేయాలి. ప్రతి ఒక్కరు కామెంట్ చేయాలి. కొంతమంది మాత్రం కామెంట్ చేస్తున్నారు, అందరు కామెంట్ చేయండి. Silicon is the right answer.
గ్లాసు ఊలు అంటే గ్లాస్ ఊలు అంటే గాజు ఉన్ని మిశ్రమం, పారదర్శకత కలిగిన ఉన్ని, అతి సన్నగా పొడి చేసిన గాజు, అతి సన్నని గాజు తంతువులు. అతి సన్నని గాజు తంతువులు. Option four is the right answer. Next, కఠిన జలంలో ఉండే అయాన్లు ఏవి? కఠిన జలంలో ఉండే అయాన్లు calcium, magnesium, sodium, potassium, calcium, barium, sodium, zinc. ఆన్సర్ని కామెంట్ చేయాలి. Calcium, magnesium. Option one is the right answer. Laughing gas, నవ్వు పుట్టించే వాయువేది? Nitric oxide, nitrogen peroxide, nitrous oxide, nitrogen pentoxide. చాలామందికి దీని ఆన్సర్ తెలిసే ఉంటుంది నాకు తెలిసి. ఇక్కడ nitrous oxide is the right answer. Next, సౌర విద్యుత్ ఘటాలు దేనితో తయారు చేస్తారు? సౌర విద్యుత్ ఘటాలు దేనితో తయారు చేస్తారు? బంగారం, సిలికాన్, వెండి, అల్యూమినియం. చేయండి, అందరు కామెంట్ చేయాలి. ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి. కామెంట్ చేస్తేనే మీరు ఒక ఎగ్జామ్ రాస్తున్న ఫీల్ వస్తుంది. Silicon, option two is the right answer ఇక్కడ. నెక్స్ట్, మానవుల జీర్ణ వ్యవస్థలో ఉత్పత్తి అయ్యే ఆమ్లం ఏది? మానవుల జీర్ణ వ్యవస్థలో ఉత్పత్తి అయ్యే ఆమ్లం అసిటిక్ ఆమ్లం, హైడ్రోక్లోరిక్ ఆమ్లం, ఫార్మిక్ ఆమ్లం, నైట్రిక్ ఆమ్లం. ట్వంటీ ఫిఫ్త్ క్వశ్చన్ ఆన్సర్ చేయాలి అందరూ. హైడ్రోక్లోరిక్ ఆమ్లం. ఏ ప్రశ్నపైన డౌట్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ రూపంలో చెప్పాలి చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా. ఎల్పిజి వంట గ్యాస్లో ఉండేది ఏది? Pentane, butane, methane, heptane.
వంట గ్యాస్ ఎల్పిజిలో ఉండేది బ్యూటేన్ అండి. Option two is the right answer. Next question, dialysis రక్త మార్పిడిలో వాడే నాళికలు ట్యూబులు ఏ పదార్థంతో తయారు చేస్తారు? రక్త మార్పిడిలో లేకపోతే దాన్ని డయాలసిస్లో వాడే నాళికలు ఏ పదార్థంతో తయారు చేస్తారు? Polyethylene, polysilicon, polyvinyl chloride, polybutene. ఇవన్నీ కూడా నెక్స్ట్ రాబోయే డిఎస్సికి సంబంధించి చాలా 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 ఇంపార్టెంట్ క్వశ్చన్స్. ఇరవై ఏడో ప్రశ్నకి మీ అభిప్రాయాన్ని, మీ ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియజేయాలి. పాలీసిలికాన్తో తయారు చేస్తారు ఈ ట్యూబులను. నెక్స్ట్, విలువైన రత్నం కెంపులో ప్రధానంగా అల్యూమినియం ట్రయాక్సైడ్తో పాటు స్వల్పంగా ఉండే పదార్థం ఏది? విలువైన రత్నం కెంపులో ప్రధానంగా అల్యూమినియం ట్రయాక్సైడ్తో పాటు స్వల్పంగా ఉండే పదార్థం chromium. Option three right answer. Next question, ఆమ్లతకు విరుగుడు యాంటాసిడ్గా వాడే మిల్క్ ఆఫ్ మెగ్నీషియం ఏది? ఆమ్లతకు విరుగుడుగా వాడే మిల్క్ ఆఫ్ మెగ్నీషియం ఏది? Magnesium acetate, magnesium hydroxide, magnesium chloride, magnesium nitrate. Magnesium hydroxide is the right answer. నిప్పును ఆర్పివేసే యంత్రంలో వాడే వాయువు. నిప్పును ఆర్పివేసే యంత్రంలో వాడే వాయువు hydrogen, carbon dioxide, sulphur dioxide, hydrogen sulphide. Answer please. అందరు కూడా ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియజేయాలి ప్రతి ఒక్కరు కూడా. Thank you thank you. అందరు కూడా కామెంట్ చేయాలి. Carbon dioxide is the right answer. Gun cotton పేరుతో పిలిచే శక్తివంతమైన విస్ఫోటనకారి. గన్కాటన్ పేరుతో పిలిచే శక్తివంతమైన విస్ఫోటనకారి ఇది? Potassium chloride, cellulose nitrate, potassium nitrate, cellulose acetate.
Cellulose nitrate is the right answer. Next question, thorium లభించే ప్రదేశం. థోరియం లభించే ప్రదేశం ఆంధ్రప్రదేశ్, కేరళ, కర్ణాటక, తమిళనాడు. ఇక్కడ రైట్ ఆన్సర్ వచ్చేసి కేరళ. కేరళలో థోరియం ఎక్కువ లభిస్తుంది. ఆల్ఫ్రెడ్ నోబెల్ కింది వాటిలో ఏ ఆవిష్కరణలో సహకారి? ఆల్ఫ్రెడ్ నోబెల్ కింది వాటిలో ఏ ఆవిష్కరణలో సహకారి? కాస్మిక్ కిరణాలు, డైనమైట్, డైనమో, పెన్సిలిన్. కామెంట్ చేయాలి అందరు కూడా. డైనమైట్. గ్రీన్ హౌస్ అమలు.